మన లేఖన ధ్యానంలో భాగంగా ఈ దినం నిర్గమకాండము 4వ అధ్యాయం 18వ వచనం నుంచి మన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థనతో మన ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా ఆకాశం నుంచి భూమిని, భూమిలోని మనుషులను, వారి యొక్క కార్యాలన్నింటినీ చూసే దేవుడు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ లేఖనాల్లో నుంచి తండ్రి మీ హృదయాన్ని, మీ ఉద్దేశాలని మేము తెలుసుకోవడానికి మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్మ తండ్రి, అయా సత్యమును గూర్చినటువంటి జ్ఞానాన్ని మాకు బోధించి, అయా సత్యమందు మా ప్రవర్తనను, మా జీవితాన్ని స్థిరపరిచి, మా హృదయాన్ని, మనసును సత్యంతో నింపి ప్రభువానైనా ఈ లోకంలో సత్య సంబంధులుగా బ్రతకడానికి దేవా నిన్ను గూర్చిన జ్ఞానంతో మమ్మల్ని నింపమని, మాకు సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. 4వ అధ్యాయంలో మనం పోయిన ఎపిసోడ్లో 17వ వచనం వరకు చూసాం అనమాట. 17వ వచనంలో దేవుడు మోషేని దర్శించి బలపరిచి ఐగుప్తులోని ప్రజలను విడిపించడానికి మోషేతో మాట్లాడడం మనం చూసాం. తర్వాత 18వ వచనంలో అటు తర్వాత మోషే బయలుదేరి తన మామయ్య అయిన ఇత్రోతో సెలవు తీసుకొని, నేను మా యొక్క బంధువుల ఇంటికి, ఐగుప్తులో ఉన్న నా బంధువుల దగ్గరికి మరలా పోయి వారందరూ సజీవులై ఉన్నారో లేదో చూస్తానని చెప్పి మిద్యాన్లో ఇత్రో దగ్గర సెలవు తీసుకుంటాడు. సరే, తన మామ కూడా తనకి సెలవిస్తాడు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడి, నీ ప్రాణాన్ని వెదకిన మనుషులందరూ చనిపోయారు కనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళమని మిద్యాన్లో మోషేతో చెప్పగా, ఈ విషయం దేవుడు తనతో మాట్లాడినప్పుడు మోషే తన భార్యను కుమారులను తీసుకొని అక్కడ నుంచి ఐగుప్తు దేశానికి బయలుదేరతారు. ఆ విధంగా దేవుడు మోషే మనసును సంకల్పాన్ని స్థిరపరిచాడు అనమాట. కాబట్టి దేవుడిచ్చిన ధైర్యంతో ఆయన ఆ సూచనలతో వెళ్తాడు. వెళ్ళేటప్పుడు దేవుడు ఆయనకు సెలవిచ్చినట్టుగా ఆ కర్రను పట్టుకొని మోషే తన కర్రను తన చేత పట్టుకొని వెళ్తాడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు రెండు వైపులా ఆయన కార్యాన్ని ఆయన చేస్తా ఉన్నారు. ఒకవైపు 40 సంవత్సరాలు మిద్యాన్లో మోషేని, అంతకుముందు 40 సంవత్సరాల్లో మోషే ఇజ్రాయెల్ని విడిపించాలనే ఆలోచన తనకుంది. ఆ శ్రమ నుంచి తన సహోదరులను కాపాడాలనే ఆలోచన తనుంది. కానీ అప్పటికే ఐగుప్తు విద్యల్లో, అది యుద్ధ విద్య అయినప్పటికీ విజ్ఞానం అయినప్పటికీ అన్ని విషయాల్లో కూడా మోషే ప్రావీణుడు. ఎందుకంటే తను రాజకుమారుడిగా ప్యాలెస్ లో పెరిగాడు కాబట్టి. అయితే తనకున్న బలము, తనకున్నటువంటి ఆ యొక్క విద్య అన్ని విధాలా కూడా తను విడిపించగలనని బహుశా అనుకున్నాడేమో. విడిపించాలనే కోరిక తనలో బలంగా ఉండున్న కారణం చేత ఐగుప్తీయులు ఇజ్రాయేళ్ళు ఆ రోజు గొడవాడుతుంటే మధ్యలో ఐగుప్తీని అతను చంపడం చూస్తాం. తెల్లవారే నెక్స్ట్ డే ఇంకొక రోజు హెబ్రీయుడు హెబ్రీయుడు గొడవాడుతుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళినప్పుడు అసలు మా మధ్య నిన్ను తీర్పరగా పంపించిన వాళ్ళు ఎవరని చెప్పి ఆ ప్రశ్న మోషే ఎదుర్కొన్నాడు. ఆ ఎదుర్కొన్న తర్వాత అక్కడ నుంచి పారిపోతాడు. ఫరో అతన్ని చంపాలనుకుంటాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు అతను మిద్యాన్లో గడుపుతాడు. ఈ 40 సంవత్సరాలు ఆ మోషే తన విద్యలు చూపించడానికి కానీ, తన పౌరుషం చూపించడానికి కానీ, తన ఆ ప్యాలెస్ సంబంధించినవి కానీ, ఐగుప్తు సంబంధించి ఏ విషయాన్ని కూడా అతడు అక్కడ ఎరిగిన మనుషులు లేని కారణం చేత, మామ మందన మేపుతున్న కారణం చేత అతడు 40 సంవత్సరాలు ఆ అరణ్యంలో కొండల్లో పశువులను మేపుతూ అది తన జీవనంగా చేసుకుని కుటుంబాన్ని నడిపించాడు. ఈ క్రమంలో తన విద్యలన్నీ, తన బలం అంతా, తన సామర్థ్యం అంతా తన వైపు తను చూసుకోవడానికి ఏమీ లేనట్లు అయింది. కాకపోతే తన మనసులో ఐగుప్తులో తన వారి మీద తనకి ఖచ్చితంగా ఆలోచన అనేది ఉంటది. వారిలో పడుతున్న శ్రమ మీద తనకి ఆలోచన అనేది ఉంటది. దేవుడు ఆ రైట్ గా అంటే ఆ టైంలో మోషే సాత్వికము దేవుడు అనుకున్న విధానం, ఎందుకంటే ఇస్రాయేలీలు మామూలుగా కాదనమాట, మనకులాగా తిరుగుబాటు స్వభావము, వెంటనే విధేయత చూపిన స్వభావాన్ని బట్టి ఒకవేళ మోషేకి అంత సాత్వికం రాకపోతే మధ్యలోనే వాళ్ళని విడిచిపెట్టేసే పరిస్థితి ఉంటది. ఆ కారణం చేత మోషే తన స్వభావము దేవుని చిత్తాన్ని ఆయన ప్రణాళికను అనుసరించడానికి అవసరమైన ఆ స్వభావము తనలో ఏర్పడడం బహుశా దేవుడు చూసుంటారు. ఆ టైంలో దేవుడు తనని దర్శించారు. దర్శించి తనని సిద్ధపరిచి పంపినప్పుడు, అతడు బయలుదేరినప్పుడు ఇటువైపు మోషేని సిద్ధపరిచిన దేవుడు అటువైపు ఆ ఫరో, ఏ ఫరో అయితే మోషేని చంపాలని అనుకున్నాడో, ఏ మనుషులైతే మోషేని చంపాలని అనుకున్నారో వాళ్ళందరూ చనిపోయేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది అనమాట. అటువైపు ఏమో దుష్టుని అణిచివేయడానికి, ఇటువైపు ఏమో మోషేని సిద్ధపరచడానికి దేవుడు ఆ సమయాన్ని వాడినట్లు మనము చూస్తాం. ఇది దేవుని అనంత జ్ఞానం. బహుశా ఆ టైంలో దేవుడు తనని విడిపించడానికి ఏర్పాటు చేసుకున్నాడని కూడా బహుశా మోషే గ్రహించి ఉండకపోవచ్చు. అటువైపు ఆ ఫరో రాజులు వాళ్ళంతా వాళ్ళ అధికారం ఎవరైతే మోషేకి ప్రాణానికి విరుద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంహరించే, లేకపోతే వాళ్ళ ఆయుష్కాలము పూర్తయ్యే టైం వరకు దేవుడు ఎదురు చూశాడు. ఇలాగే ఇది మన జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటది. మనము ఏదో అవ్వట్లేదు, ఏదో చేయట్లేదు అని అనుకుంటాం, కానీ ఎందుకని అది అవ్వట్లేదో చేయట్లేదో మనకు తెలియదు. కానీ మన విధానం ఏంటంటే దేవుని స్వభావాన్ని, దేవుడి ఆత్మను అనుసరించి మనం దేవుని లేఖనాలని అనుసరించి మన ప్రవర్తనని మనం సిద్ధం చేసుకోవడం, మన స్వభావాన్ని బట్టి కాక దేవుణ్ణి బట్టి, దేవుని యొక్క స్వభావాన్ని బట్టి, చిత్తాన్ని బట్టి మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకోవడం నేర్చుకోవాలి. మనం ఏదో చేస్తామని కాదు, మన శరీరంలో ఏ మంచి ఉండదు, కానీ మన శరీరము దేవుని ఆత్మకు, దేవుని స్వభావానికి సారూప్యం కలిగిన దానిగా, సమరూపం కలిగిన దానిగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యానికి సమరూపం ఆ పోలిక మనకు వచ్చే వరకు కూడా మన విశ్వాస జీవితంలో దేవునికి లోబడి ఉండడం మనము నేర్చుకోవాలి. ఆ తర్వాత అటువైపు మన శత్రువులు, మన సమయం, ఇదంతా దేవుడు చూస్తాడు. ఎందుకంటే మనం కొంచెం కొంచెం దూరమే చూడగలం, మితమైన ఆలోచన జ్ఞానం కలిగిన వాళ్ళం. రేపేం జరుగుద్దో మనకి తెలియదు. మనం ఎంత టెక్నాలజీ సంపాదించినా, ఎంత ధనం మన దగ్గర ఉన్నా, నెక్స్ట్ డే ఏం జరుగుద్దో, ఈవినింగ్ ఏం జరుగుద్దో మనం చెప్పలేం. ఈరోజు ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిన భూలోకం ఎటు చూసినా ప్రమాదాలు, యుద్ధాలు, సునామీలు, భూకంపాలు, వ్యాధులు, ఏ రకంగా చూసుకున్నా ఒకవేళ డెవలప్మెంట్ అనుకొని ఉన్నత స్థాయిలు అనుకునే చోట అది ఏ రంగమైనా కానీ విచ్చలవిడితనం, ప్రమాదాలు, లైంగిక అభద్రత, ఎన్నో విధ ఏ కోణంలో చూసినప్పటికీ కూడా శాంతి, నెమ్మది, సమాధానం మన ధనం, మన టెక్నాలజీ మనకు తెచ్చిపెట్టలే. కాబట్టి సదుపాయాలు చేసుకోవడానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది. అది కూడా దేవుడిచ్చిన జ్ఞానం చేత. కాబట్టి మన అంతరంగం ఖచ్చితంగా దేవునికి లోబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మన జీవితాన్ని ఏం చేయాలో దేవుని యొక్క చేతుల్లో పెట్టడం మనకెంతైనా క్షేమం. ఎంతో జ్ఞానాన్ని సంపాదించిన సొలొమోను కూడా చివరికి మాట అదే వాడతాడు అనమాట. దేవుడి కట్టడలను అనుసరించి ఆయన మాట వినడం తప్ప మానవ కోటికి వేరేది లేదు అని చెప్తూ ప్రసంగంలో ఎన్నో విషయాలు తను చూసిన, అనుభవించిన, ఎరిగిన విషయాలు దాంట్లో రాస్తాడు. అవి సత్యాలు అన్నమాట. తర్వాత మోషే తన కర్ర తీసుకొని చేత పట్టుకొని ఐగుప్తుకి భార్య పిల్లల్ని తీసుకొని బయలుదేరతాడు. నీవు ఐగుప్తునకు తిరిగి చేరిన తర్వాత చేయడానికి నేను నీకు ఇచ్చిన మహత్కార్యాలన్నీ ఫరో ఎదుట చేయవను సుమా అని చెప్పి దేవుడు అతన్ని హెచ్చరిస్తాడు. ఖచ్చితంగా ఆ పని చేయడానికి అతడు బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఆయన నేను అతని హృదయాన్ని కఠినపరుస్తాను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నెక్స్ట్ ఏం జరుగుద్దో కూడా ప్రభు మోషేకి చెప్పాడు. ఇప్పుడు ఇంకా మోషే అంత త్వరగా రియాక్ట్ అయ్యే స్వభావం అతనికి లేదు. మౌనంగా వినడం, అది చేయడం ఈ స్థితికి వచ్చింది. పరలోకంలో కూడా అంట అది దేవుని రాజ్యం, దేవుడు అక్కడ రాజు కాబట్టి పరలోకంలో ఉండే వాళ్ళు కూడా ఆయన మాట చెప్తే లోబడి విధేయతతో ఆ పని మౌనంగా చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళే ఉంటారు. ఎదుటివాడిని ప్రేమించే వాళ్ళే ఉంటారు అనమాట. తిరుగుబాటు చేసేవాళ్ళు కానీ, ఎదురు చెప్పేవాళ్ళు కానీ, అహంభావంగా ప్రవర్తించే వాళ్ళు కానీ, ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవి కూడా అక్కడ ఉండవు. కాబట్టి దేవుడికి కావాల్సిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. కాబట్టి మోషే ఆ స్థాయికి వచ్చాడు కాబట్టి దేవుడు చెప్పింది రిసీవ్ చేసుకున్న అతడు విధేయత చూపుతాడు, కఠినం అయిపోతాడు ఫరో అని కూడా ఆ విషయాన్ని ముందే మోషేకి చెప్పాడు అనమాట. తర్వాత అప్పుడు ఏమైందంటే, నీవు ఫరోతోను ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు, నేను నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని ఆజ్ఞాపించున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చున్నాడని అతనితో చెప్పుము. మోషేకి ఇచ్చినటువంటి దేవుడు ఆజ్ఞ అన్నమాట. నన్ను సేవించడానికి నా జ్యేష్ఠ కుమారుని పంపించు, ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు. ఒకవేళ అతన్ని పంపించకపోతే నీ జ్యేష్ఠ కుమారుల్ని చంపుతానని చెప్పి ప్రభువు చెప్తాడు. ఎందుకంటే అప్పటికే ఎంతో కఠినమైన దాస్యం, కఠినమైన మూలుగులు, వేదనలు వాళ్ళు పడితే అవన్నీ ప్రభు దృష్టికి వెళ్ళినాయి కాబట్టి వాళ్ళ శ్రమను, వాళ్ళ మూలుగును, వాళ్ళ మొరను ఆయన విని చూచున్న దేవుడు కాబట్టి, వింటున్న దేవుడు కాబట్టి, మొరాలకించే దేవుడు కాబట్టి ఆయన స్పందించి ఆయన మాటను ఆయన జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా ఫరో విషయంలో ప్రవర్తించడం జరుగుతుంది అనమాట. తర్వాత మార్గాన్ని వెళ్తూ ఉన్నప్పుడు సత్రంలో వాళ్ళు ఆగారు. ఆ సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపడానికి చూసినప్పుడు సిప్పోరా పదునైన రాయి తీసుకొని తన ఇద్దరు కుమారులు కూడా సున్నతి చేయడం చూస్తాం. ఎందుకంటే అతను వెళ్తుంది దైవ కార్యమే, అతను చేస్తుంది దేవుడి ఆజ్ఞ ప్రకారమే వెళ్తున్నాడు. కానీ అక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే హెబ్రీలకు ఉన్న నియమం, అబ్రహాము నుంచి దేవుడు మీరు నా జనులు, నా సొంత జనులు అని చెప్పడానికి సున్నతి అనే ఒక విధానాన్ని దేవుడు ఇశ్రాయేలీలకి ఇచ్చాడు. అది మోషే కుమారులకి లేని కారణం చేత ఇప్పుడు వీళ్ళు ఇశ్రాయేల్ జనాంగంలో కలవాలి అని అంటే ఇద్దరికి మధ్య రక్త నిబంధన అనేది ఉండాలి. కాబట్టి ఆ దేవుడికి ఆ నీతికి ఆజ్ఞలకి విరుద్ధంగా ఉన్నటువంటి ఆ పరిస్థితిని మళ్ళీ సరిచేయాల్సి వచ్చింది. కాబట్టి తన భార్య సిప్పోరా ఏం చేస్తుందంటే ఇద్దరు కుమారులకి సున్నతి చేసి మోషే పాదాల దగ్గర పెట్టినప్పుడు అప్పుడు వాళ్ళు దేవుని ప్రజల్లో కలిశారు. కాబట్టి ఇప్పుడు నీవు నాకు రక్త సంబంధమైన భర్తవు, పెనిమిటివు అయ్యావు. ఇప్పుడు నీ జనాంగంలో నేను కూడా, నా పిల్లలు కూడా నీ జనాంగ సంబంధమైన వాళ్ళుగా, అంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబు సంతానానికి సంబంధించిన వాళ్ళుగా, దేవునికి ప్రత్యేకించబడిన ప్రజలుగా వాళ్ళు నిబంధనలోనికి వచ్చారనమాట. అది ఆ నిబంధన, ఆ కార్యము. కాబట్టి నిబంధనకు వెలుపల మనకు ఉగ్రతను చవిచూడాల్సి వస్తుంది. నిబంధనలో ఉన్నప్పుడు మనకి భద్రత, సమాధానము, దేవుడు దాన్ని సంరక్షిస్తూ ఉంటాడు అనమాట. అది అక్కడ జరిగింది. కాబట్టి ఈ ఇశ్రాయేల్లో కలిసే ప్రతి ఒక్కళ్ళలో జరగాల్సిన సున్నతి ఆచారాన్ని చేయడం వల్ల వాళ్ళ జనాంగానికి ఆవిడకి ఆ జ్ఞానం కూడా దేవుడు బహుశా మోషే చెప్తా ఉంటారు, చెప్పే ఉంటారు. కాబట్టి ఆమె వెంటనే గ్రహించుకొని ఆ యొక్క నాశనాన్ని ఆపగలిగింది. కాబట్టి సున్నతి లేని వానికి వచ్చే శిక్షను ఆ బిడ్డ లేకపోతే సిప్పోరా తప్పించింది అనమాట. సున్నతి లేకపోతే వచ్చే శిక్ష నుంచి తన కుమారుల్ని ఆమె తప్పించుకుంది. తర్వాత మోషేను ఎదుర్కోవడానికి అరణ్యంలోకి వెళ్ళమని అహరోన్తో చెప్పగా దేవుడు అహరోన్తో కూడా మాట్లాడతాడు అనమాట. మోషే వస్తున్నాడు, నువ్వు ఎదుర్కోవడానికి అరణ్యంలోకి వెళ్ళమని. అటు అహరోన్తోనూ, ఇటు మోషేతోనూ, అటు ఫరోతోనూ అన్నిటి మీద కూడా సార్వభౌమ అధికారం దేవుడిదే. కాబట్టి ఆయన ప్రజల పట్ల, ఆయనకు మొరపెట్టే వాళ్ళ పట్ల, ఆయన ఎవరితో అయితే వాగ్దానం చేశారో వారి పట్ల దేవుడు అన్ని కోణాల్లోనూ సంరక్షించి తన చిత్తాన్ని చేయడానికైనా శక్తివంతులు. ఇందులో ఇజ్రాయెల్ ప్రజలకు ఇవన్నీ తెలియదు, కానీ దేవుడు మాత్రం వాళ్ళ పట్ల ఒక శాశ్వతమైన సంకల్పాన్ని, నిబంధనను, ఆలోచనను కలిగి ఉన్నారనమాట. కాబట్టి మోషే తను పంపిన యెహోవా పలుకుచున్న మాటలన్నింటినీ కూడా, సూచక్రియలన్నింటిని కూడా అహరోన్తో చెప్తాడు. అహరోను మోషే కలుసుకొని ఆ విషయాలు ఇస్రాయేల్ పెద్దలు చెప్పడానికి వెళ్ళడం ఇక్కడ మనము చూస్తాం. యెహోవా ఇశ్రాయేలు చూడవచ్చి తమ బాధను కనిపెట్టినని మాట జనులు విని తల ఉంచుకొని నమస్కారం చేశారు. దేవుడు మన బాధను కనిపెట్టి మనల్ని విడిపించడానికి మోషేని పంపించారనే మాట ఇశ్రాయేలీలు వింటారు. తను 3 సూచక్రియలను చేశాడు కాబట్టి వాళ్ళు నమ్ముతారు. దేవుడే ఆ మాట చెప్పారు. ఒకవేళ ఆ కర్ర పాము అవడం, తర్వాత కుష్టితో ఉన్న చెయ్యి నార్మల్ కావడం, తర్వాత ఈ యొక్క నీళ్లు రక్తంగా మారడం, మళ్ళీ నార్మల్గా నీళ్లు, ఇవన్నీ కూడా దేవుని శక్తి మోషేతో ఉంది. మా దేవుడు మోషేని పంపించాడు, మా అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు అని వాళ్ళు వినడం మాత్రమే కాక మా బాధను, మా శ్రమను ఆయన చూశారు. కాబట్టి ఆయన జీవం కలిగిన దేవుడు, చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, విడిపించే దేవుడు అని వాళ్ళు నమస్కారం చేసి దేవుడికి తమ విధేయతను, తమ కృతజ్ఞతను, దేవుడు తమ భయభక్తులను, అంటే వాళ్ళ రిసీవింగ్ ని, వాళ్ళ యొక్క విధేయతను దేవునికి చూపించి సంతోషపడ్డారనమాట. మన ప్రార్థనను, మన మొరను విని మనకు విడిపించటానికి మన దేవుడు మనకి రక్షకుడిని పంపించారు అని చెప్పి వాళ్ళు సంతోషపడడం జరుగుతుంది. తర్వాత మనము 5వ అధ్యాయానికి వస్తే, మోషే అహరోన్లు వచ్చి ఫరోను చూసి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో ఉత్సవాన్ని చేయడానికి నా జనులు పోనిమ్మని ఆజ్ఞాపించున్నాడని చెప్పారు. ఫరో నేను అతని మాట వినడానికి పోనివ్వడానికి యెహోవా ఎవడని చెప్పి, యెహోవా నేను ఎరగనని చెప్పి ఇశ్రాయేల్ను పోనివ్వడు అనమాట. ఇది 5వ అధ్యాయం. దేని చేతవైతే మనము ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకున్న సత్యం ఏంటంటే, దేవుడు మోషేని పంపించినప్పుడు అతను ఆయన సంకల్పంలో ఉన్నప్పటికీ కూడా, ప్లాన్ ఉన్నప్పటికీ కూడా, ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా, ఆ నిబంధనలో వాళ్ళు సున్నతి ద్వారా తన కుమారులు కూడా నిబంధన ప్రజలు కావడం ముఖ్యం. మనం కూడా ఈ లోకంలో ఎంత వాక్యం విన్నా, ఎంత మందిరంలో ఉన్నా ఖచ్చితంగా ఆయన రక్షకుడు అనే నిబంధనలోనికి, నిబంధన రక్తం కిందకు వచ్చి దేవునితో సమాధాన పడాలి. అది ప్రాముఖ్యమైన విషయం. అలా మనం చేయకపోతే మన పట్ల దేవుడికి ఎన్ని సంకల్పాలు ఉన్నా దాన్ని చేయడానికి మనం అంటే ఆ సిద్ధపాటును అనేది, లేకపోతే ఆ కమిట్మెంట్ లోకి వచ్చినప్పుడు దేవుడు మన పట్ల తన కార్యాలని, తన చిత్తాన్ని జరిగిస్తాడు. ఇంకోటి ఏంటంటే, మోషేని సిద్ధపరిచిన దేవుడు అహరోని సిద్ధపరిచాడు. అహరోని సిద్ధపరిచిన దేవుడు తన ఫరోని ఆ పరిస్థితులన్నీ కూడా ముందే మోషేకి ఇలా అవుతుందని చెప్పి ఎప్పటికప్పుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక స్నేహితుడిలాగా దేవుడు మోషేతో ఉన్నాడు. మన పట్ల మన విషయాల్లో కూడా మనం సేవ చేస్తామని దేవుడు చెప్పాము, కానీ ఏ సేవ చేయాలో, ఎలాంటి సేవ చేయాలో దేవుడు మనకి ఆ ధైర్యాన్ని ఇస్తాడు. అక్కడ ఉన్నప్పుడు ఎదుర్కోవడానికి శక్తిని ఇస్తాడు, మనకు కావాల్సినవి సిద్ధపరుస్తాడు. అక్కడ మనం ఎదుర్కోలేని విషయాల్లో మనల్ని గైడ్ చేయడానికి దేవుడు మనకి తోడుగా ఉంటారు. కాబట్టి మన జీవితంలో దైవ చిత్తాన్ని చేయడం మనకు నచ్చినట్టు కాకుండా దేవుడి మాటను బట్టి దేవుని చిత్తం, దేవుడి సేవ చేయడానికి మనం దేవుడికి దగ్గరగా ఉండడం చాలా ప్రాముఖ్యమైన, మన అంతరంగంలో మన దేవుడిని మనం ఎరగడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మోషే ఆ విధంగానే తన సేవను కొనసాగించాడు. మనం కూడా ఆ విధంగానే కొనసాగిస్తే మనకు మనం సొంతగా చేయాల్సిన సేవ ఏమీ ఉండదు. ప్రజలు కోరుకున్నట్టు, లోకం ఇష్టపడినట్టు మనం సేవ చేయాల్సిన అవసరం లేదు. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ఆలోచన చొప్పున, నీ చిత్తం చొప్పున, నీ నడిపింపు చొప్పున, నీ ఉద్దేశాన్ని, నీ ప్రణాళికను నెరవేర్చడానికి సహాయం చేయండి. అయ్యా, మాకు ధైర్యము, శక్తి చాలనప్పుడు దేవా నీతో నిలిచి ప్రభా నీ సన్నిధిలో నుంచి దానికి కావాల్సిన శక్తి, ధైర్యాన్ని పొందుకొని దేవా మనుషులకి అనుకూలంగా ఉన్నా లేకపోయినా, ప్రజలకి అర్థమైనా కాకపోయినా నీ సంకల్పాలు మేము చేయడానికి, నీతో కలిసి ఆ పనిని కొనసాగించడానికి దేవా మాకు కావలసినటువంటి సిద్ధపాటును మాకు అనుగ్రహించండి. మా అంతరంగ సారూప్యము యేసయ్య రూపంలోకి మారడానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి ఇష్టపడుతున్నాం. మీరు కూడా ఆ రూపంలోకి మేము మారాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ ఉద్దేశము మా ఉద్దేశము కలిసి తండ్రి మా హృదయంలో మీ రాజ్యము వచ్చినట్లు, అయ్యా మీ చిత్తం నెరవేర్చినట్లు, పరలోకమందున్న నీ చిత్తం భూమి అందు మా జీవితాల్లో మేము నెరవేర్చుటకు మాకు కావాల్సిన కృపను మాకు దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.